సింగరాయ జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రభుత్వం తరపున అన్ని ఏర్పాట్లు చేసినట్లు మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడించారు. ఈ ప్రాంతంలో సమృద్ధిగా వర్షాలు కురిసి పాడి పంటలతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని స్వామివారిని ప్రార్థించినట్లు తెలిపారు. సిద్దిపేట జిల్లా కోహెడ మండలంలో నిర్వహించిన శ్రీ శ్రీ ప్రతాపరుద్ర సింగరాయ లక్ష్మీ నరసింహస్వామి జాతరకు రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. కాకతీయ ప్రతాపరుద్రుని కాలం నుంచే సింగరాయుడు పేరుతో ఈ జాతర ఘనంగా నిర్వహించబడుతూ వస్తుందని మంత్రి తెలిపారు. ఈ ప్రాంత ప్రజలకు సింగరాయ జాతరపై అపారమైన విశ్వాసం ఉందని, భక్తులు తుమ్మిదవాగులో స్నానం చేసి లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకోవడం ఆనవాయితీగా కొనసాగుతుందని పేర్కొన్నారు. ప్రజలందరికీ సింగరాయ జాతర శుభాకాంక్షలు తెలియజేస్తూ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులు అందరిపై ఉండాలని ఆకాంక్షించారు. అలాగే తెలంగాణ ప్రభుత్వ పథకాలు ప్రజల్లోకి మరింత విస్తృతంగా చేరేలా స్వామివారి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నట్లు మంత్రి తెలిపారు.
ప్రతాపరుద్రుని కాలంలో ఉన్నటువంటి సింగరాయ జాతర అప్పటి నుండి ఈ ప్రాంత ప్రజలందరికీ ఒక విశ్వాసం, నమ్మకం, భక్తి. మోయతుమ్మెద వాగులో స్నానం చేసి ఆ లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకుని ఉగ్రం వీరం మహావిష్ణుం జలంతం సర్వతోముఖం నరసింహ భీషణం భద్రం ముచ్చురు ముచ్చు నమామి అనే మంత్రం చదువుకుంటూ ఆ దేవుడి ఆశీస్సులు కోరుకుంటూ ఈ ప్రాంతమంతా సుభిక్షంగా సస్యశ్యామలతో రైతులందరూ పాడి పంటలతోటి అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలి ఈ ప్రాంతమంతా అని ఆ భగవంతుని ప్రార్థిస్తూ అందరికీ సింగరాయ జాతర శుభాకాంక్షలు. ఆ లక్ష్మీ నరసింహ ఆశీర్వచనం ఈ ప్రాంత ప్రజలందరిపై, అటు తెలంగాణ ప్రభుత్వంపై, తెలంగాణ ప్రభుత్వ పథకాలు ప్రజలకు చేరే విధంగా ఆశీర్వచనం ఇవ్వాలని ప్రార్థిస్తూ అందరికీ మరొక్కసారి సింగరాయ జాతర శుభాకాంక్షలు.